హాయ్ ఫ్రెండ్స్, నందమూరి కళ్యాణ్ రామ్ రీసెంట్గా ఎన్కేఆర్ నుంచి ఇరవై ఒకటో సినిమా రిలీజ్ అవుతుంది. అయితే నందమూరి కళ్యాణ్ రామ్ ఈ మధ్యకాలంలో ఒక పక్క ప్రొడ్యూసర్గాను మరియు ఒక పక్క హీరోగాను చాలా బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే నందమూరి కళ్యాణ్ రామ్ గత ఏడాది ఏ సినిమా కూడా రాకపోవడంతో నందమూరి ఫ్యాన్స్కి కొంచెం నిరాశగా కనిపించింది. అయితే ఇప్పుడు రీసెంట్గా యంగ్ డైరెక్టర్ ప్రదీప్ చిలకూరి దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం మనకు తెలిసింది. అయితే గత ఏడాది ఈ సినిమాని స్టార్ట్ చేశారు, కానీ ఇప్పటికీ ఈ సినిమా నుంచి ఎటువంటి క్రేజీ అప్డేట్ లేదు. అయితే నందమూరి కళ్యాణ్ రామ్ ఇరవై ఒకటవ సినిమాగా రానున్న ఈ మూవీ ముప్ప వెంకయ్య చౌదరి సమర్పణలో అశోక్ క్రియేషన్, అశోక్ వర్ధన్ ముప్ప మరియు సునీల్ బలుపు నిర్మిస్తున్నారు. మొన్న పెన్నడు చూడని యాక్షన్ అవతారంలో కళ్యాణ్ రామ్ కనిపించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కళ్యాణ్ రామ్ ఇంత అద్భుతమైన సినిమాని చేయలేదని సినిమా నిర్మాతలు మరియు ప్రొడక్షన్ చెప్తున్నారు. కళ్యాణ్ రామ్ కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందిస్తున్న సినిమా అప్పుడు అవుట్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కిస్తుంది. కాగా ఈ సినిమాకి ఇటీవల ఒక టైటిల్ను ఖరారు చేసేశారు. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే టైటిల్ను ఈ సినిమాకి ఫిక్స్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో లేటెస్ట్గా విజయశాంతి కూడా నటించబోతున్నట్టు తెలుస్తుంది. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా లేడీ పవర్ఫుల్ ఆఫీసర్గా సీనియర్ నటి విజయశాంతి నటిస్తుంది. ఆమె కొడుగ్గా కళ్యాణ్ రామ్ కనిపించబోతున్నట్లు ఈ కథ నేపథ్యంలో అనుగుణంగా టైటిల్ను కూడా ఫిక్స్ చేసేశారు మేకర్స్. ప్రస్తుతం చివరి దశలో ఉన్న ఈ ఘటింగ్ సినిమా రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఏప్రిల్ పదిహేడు కానీ పద్దెనిమిది కానీ విడుదల చేసినందుకు ఏర్పాట్లు చేస్తున్నారు నిర్మాతలు. ఈ మూవీలో సోలేఖాన్, సాయి మంజ్రేకర్, శ్రీకాంత్ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం చివరి ఘాటి దశలో ఉంది. ఈ సినిమాకి కాంతారా ఫేమ్ అంజన్ సింగ్ లోక్నాథ్ సంగీతం అందిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఏప్రిల్ పదిహేను కానీ పద్దెనిమిది కానీ రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఈ సినిమాతో నందమూరి కళ్యాణ్ రాము వంద కోట్ల క్లబ్లో చేరుతాడేమో మరి చూడాలి. నందమూరి ఫ్యాన్స్కు ఇది గొప్ప అవకాశం అని చెప్పాలి. నందమూరి కళ్యాణ్ రాము బాలో భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న సినిమా కోసం ఎంతోమంది నందమూరి ఫ్యాన్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.